అబ్బా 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 అబ్బా, ఏమి సంక్రాంతి సంబరాలు జగన్మోహన్ రెడ్డి గారు మీ అసలు. ఎంత పేదవాళ్ళైతే ఈ విధంగా చేసుకుంటారండి మీరు. చూసారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పేద ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి పేదరికంలో జరుపుకుంటున్న సంక్రాంతి సంబరాలు ఇవి. దాదాపుగా ఐదు కోట్ల ఖర్చు, జస్ట్ ఫైవ్ క్రోర్స్ రూపీస్ ఖర్చు పెట్టి మన పేద ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు చాలా పేదరికంలో ఈ విధంగా సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాడు. మీరు ఎవరైనా చేసుకోగలరా ఈ విధంగా? ఎవరికైనా సాధ్యమేనా ఇది? ఈరోజు పేదరికంలో బ్రతుకుతున్న ఏ పేదవాడైనా సరే ఈ నిరుపేద జగన్మోహన్ రెడ్డి చేసుకున్న విధంగా మీరు సంక్రాంతి సంబరాలు చేసుకోగలరా? ఎంత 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 ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నావు జగన్మోహన్ రెడ్డి అసలు నువ్వు. ఈ రోజు పేదవాడికి బ్రతికేదానికి ఒక రూపాయి ఇవ్వవు, పేదవాడు సంతోషంగా ఉండేదానికి ఒక రూపాయి ఇవ్వవు, పేదవాడికి పండుగ కానుక ఇవ్వవు. ఈ రోజు సంక్రాంతి సంబరాలు చేసుకునేదానికి, సంక్రాంతి పండుగను తమ కుటుంబాలతో సంతోషంగా జరుపుకునేదానికి ఏ పేదవాడు కూడా ముందుకు రాలేకపోతున్నాడు. ఎందుకంటే వాడి దగ్గర డబ్బులు లేవు. ఏ పేదవాడు కూడా సంతోషంగా పండుగ చేసుకోలేకపోతున్నాడు, బట్టలు కొనుక్కోలేకపోతున్నాడు, పిండి వంటలు చేసుకోలేకపోతున్నాడు. చివరికి కుటుంబంతో కలిసి ఒక సినిమాకి పోయేదానికి కూడా వాడికి స్కోప్ లేదు, అవకాశం దొరకట్లేదు. ఎందుకంటే వాడి జేబులో డబ్బులు లేవు. ఉన్న డబ్బులన్నీ నువ్వు ఏ విధంగా పన్నుల మీద లాగేసి నువ్వు మాత్రం ఇంట్లో కూర్చొని నేను పేదవాడి పేదవాడి కోసం పెత్తందారుడితో యుద్ధం చేస్తున్నానని చెప్పే నువ్వు ఈ రోజు పెత్తందారుల్లోనే ఉన్న the toppest position లో ఉండి దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విధంగా భారీ సెటప్ మీద సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నావు అంటే నువ్వు మామూలు పేదవాడివి కాదు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఇదే పెత్తందారులతో యుద్ధం అంటే ఇదేనేమో పాప నాకు తెలిసి, నాకైతే ఇప్పుడు దాకా అర్థం కావట్లేదు. ఈ రాష్ట్ర ప్రజానికం కూడా చూడాలా. ఈ రోజు ఒక పండుగ వస్తే కుటుంబం అంతా కలిసి దేవాలయాలకు వెళ్ళటం మనందరికీ బాగా తెలిసిన విషయం. కానీ మన పేద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం దేవాలయాలకు ఆయన వెళ్ళడు, దేవుడే ఆయన ఇంటికి రావాలా. భారీ సెటప్ వేశాడు. ఈ రోజు శ్రీవారి సెటప్, వెంకన్న స్వామి సెటప్ వేశాడు, తిరుపతి మాదిరి తిరుమల మాదిరి. ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఈ రోజు నేను పేదవాడినని వేదిక ఎక్కిన దగ్గరల్లా మైకెట్టి మైకి పగిలిపోయేదా కలిసే జగన్ రెడ్డి ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కనీసం పేద ప్రజానికాన్ని కలవ కలవకుండా, ప్రజల్ని కలవకుండా, కనీసం దేవాలయాలు సందర్శించకుండా దేవుణ్ణే ఆయన ఇంటికి రప్పించుకున్న ఎంత పెద్ద కండకావరం ఉన్న ముఖ్యమంత్రి ఒకసారి మీరు అందరూ చూడండి. ముద్దులు పెట్టాడు, తలలు నివిరాడు, మీరందరూ మురిసిపోయారు. ఒక ఛాన్స్ అనగానే గంతులు ఎట్టుకుంటూ వెళ్ళి ఓట్లు వేశారు. లాస్ట్కి ఏం జరుగుతుంది? మనకేమో సంక్రాంతి చేసుకునేదానికి మన దగ్గర డబ్బులు లేవు, సంతోషంగా మనం ఉండలేము. పిల్ల బిడ్డలతోటి ఈ రోజు వాళ్ళకి బట్టలు అడిగినా పిండి వంటలు అడిగినా మనం చేపించే పరిస్థితిలో లేవు. కానీ మన పేద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ విధంగా కోట్లాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భారీ సెటప్ వేసి ఇంట్లో నుంచి బయటికి రాకూడదు. పాపం ఆయన అస్సలు రాడు కూడా, ఇంట్లో నుంచి బయటికి రాకూడదు. ఎందుకంటే ఇంట్లో నుంచి బయటకు వస్తే ప్రజలకి కష్టం కదా. కాబట్టి ప్రజలకి కష్టాన్ని కల్పించే ఏ విషయమైనా జగన్మోహన్ రెడ్డి చేయడు. కాబట్టి ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్లేదు, ఈ పేద ముఖ్యమంత్రి ఇంట్లోనే ఉండి సంబరాలు చేసుకుంటాడు తప్ప బయటికి రాడు. ఇది ఇప్పటికన్నా ప్రజలు మారండి, ఆలోచన చేయండి. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మనందరినీ మోసం చేస్తున్నాడు, ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అనేది. ఇంకొక అవకాశం ఇస్తే ఈ ఒంటి మీద ఉన్న బట్టల్ని కూడా ఉండని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకోండి. వీటిని కూడా తీసేసి అవసరమైతే ఇవి కూడా ఆయన దగ్గరే తాకట్టు పెట్టుకొని, లేకపోతే వీటిని కూడా ఏదో బ్యాంకులో తాకట్టు డబ్బులు తీసుకొచ్చి ఆ కూడా మన నెత్తిన పెడతాడు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దొంగ దోపిడీ అరాచక పాలన చేస్తున్న ఈ వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డిని రాబోయే ఎన్నికల్లో ఓడించి జైలుకి పంపుదాం. రాష్ట్రం కోసం పనిచేస్తున్న జనసేన టీడీపీ ప్రభుత్వానికి ఓటేసి రాష్ట్ర అభివృద్ధిలో, రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం అందరం కలిసి జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై Janasena. Hello A P, bye bye Y C P.